హాయ్ పిల్లలు, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొన్ని తెలుగు నెలల పేర్లు చూద్దాం, ఎలా చదవాలో. తెలుగు నెలలు ఎన్ని ఉంటాయి మనకి? పన్నెండు, అంటే ట్వెల్వ్ తెలుగు నెలలు ఉంటాయన్నమాట. ఓకేనా? అవి ఎలా చదవాలో చూద్దాం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. ఓకే, వీటిని మనము తెలుగు నెలలు అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్లో ఈ తెలుగు నెలని మనము ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసినప్పుడు వాటిని మనము ఎలా చెప్పాలి? January, February, March, April, May, June, July, August, September, October, November and December. Okay, వీటిని మనము ఇంగ్లీష్ నెలలు అంటాము. తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరిన్ని చూద్దాం. తెలుగులో ఎలా చదవాలో చూద్దాం. ఓకేనా? ఆదివారము, సండే. సండే మీన్స్ తెలుగులో ఆదివారము. సోమవారము, సోమవారము. మండే. మంగళవారము, ట్యూస్డే. బుధవారం, వెనస్డే. గురువారం, థర్స్డే. శుక్రవారం, ఫ్రైడే. శనివారం, సాటర్డే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని తెలుగు ఋతువులు ఎలా చదవాలో చెప్తాను.
వసంత ఋతువు, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, శరత్ ఋతువు, శిశిర ఋతువు, శిశిర ఋతువు. ఓకే పిల్లలు, తెలుగులో ఋతువులు ఎన్ని మనకి? ఫోర్, నాలుగు ఋతువులు ఉంటాయన్నమాట. వాటి పేర్లు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శిశిర ఋతువు, శరద్ ఋతువు. ఓకే.